Hey guys, welcome back to our channel Journey with Shiva. దాదాపు డెబ్బై రోజుల తర్వాత, అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే అవకాశం వచ్చింది. అందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈరోజు మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి తీసుకొచ్చాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరీ నచ్చినట్లయితే నచ్చినట్లయితే కామెంట్ చేయండి.
స్మెల్ నడవా అమ్మా.
బండి ఎడదాకైతే వచ్చింది. ఇంత దూరం రాగలం, ఇంత దూరం వచ్చామంటే అది సాహసం అని చెప్పుకోవచ్చు. అది సింగిల్, అది పల్సర్ బైక్ మీద చాలా దూరం ఉంది. మేము కొంచెం దూరం ఉంది అనుకున్నాం, కానీ ఇది చాలా దూరం ఉంది. మేము ఆగేదే లేదు, పోయేదే. బండి అయితే ఇక్కడ పెట్టాం, ఇక్కడ నుంచి బండి పోయేయట్లేదు. చూడడానికి భయంకరంగా ఉంది ఇది.
అడుగు ఆచి తూచి వేయాలి.
అదో అక్కడ ఇదేదో మేము ఏడు లోకాలు దాటి వచ్చినట్టుంది. ఏడు లోకాలు ఏడు సముద్రాలు.
మంచి ఫైట్ సీన్ చేసాం మనకు రిక్రియేట్ ఇద్దరు మన
తీద్దాం వచ్చింటూ మన ఇద్దరం ఒకటి మా
పుష్ప సాంగ్ కానీ
అదో నీళ్ళు పడుతున్నా చూడు.
పుష్ప సాంగ్ కానీ
మొత్తానికైతే ప్లేస్కి వచ్చేసినాం. ఇదే మనం చూస్తున్నది ఆ ప్లేసు. అచ్చం ఇది ఉదయగిరి దుర్గం ఉన్నట్టు ఉంది.
చాపి చూడు.
వావ్, నీళ్ళు, నీళ్ళల్లో చేపలు.
అన్నీ ఉన్నాయి.
ఇప్పటికి నీళ్ళు అట్లే పారుతుంటాయి పైనుంచి. ఎక్సలెంట్ ప్లేస్ అయితే ఇది. మాడి చెట్లు ఉన్నాయి. వావ్, ఇలాంటి ప్లేస్ చూస్తాను నేను కల్లో కూడా అనుకోలేదు. అక్కడి నుంచి మళ్ళీ నీళ్ళు అనమాట ఇవి. ఇది ఒక బైరవ కోనగా ప్రసిద్ధి. అంటే అక్కడ ఒక బైరవ కోన ఉంది, యువతలో ఒక బైరవ కోన అనమాట. ఇది కూడా బైరవ కోన లాంటిదే.
దీనివల్ల చేపలు ఎన్ని ఉన్నాయి చూడు ఒకసారి.
మేము ఉదయగిరి నుంచి రావడానికైతే ఇక్కడికి రెండు వందలు పెట్రోల్ అయితే వేయించినాం పల్సర్ బండికి అయితే. దాదాపు ఉదయగిరి నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుంది ఈ ప్లేస్ అయితే. ప్లేస్కి రావడానికి ముందుగా జాగ్రత్తలు చెప్తున్నాను నేను. పెట్రోల్ అయితే బాగా కొట్టించుకోండి. పంచర్లు అయ్యే టైర్లు ఉండే బండ్లు అయితే తీసుకురావద్దు. బండ్లే ఒకడైతే రావద్దు, చాలామంది రావాలి, గుంపు గుంపుగా రావాలి. మేమిద్దరం ధైర్యవంతులు కాబట్టి ఇద్దరం వచ్చేసినాం. అంటే మేము కొండల్లో సాహసాలు చేస్తుంటాం, అందుకని ఇద్దరం వచ్చేసినాం. ధైర్యవంతులు మాత్రమే ఇలాంటి ప్లేస్లో రాగలరు. చూస్తున్నారుగా, మీరు ఎప్పుడు చూడని కని విరుగుని ఒక అద్భుతాన్ని అయితే మీ ముందు నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఊటలదుర్గం బైరవ కోన ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంది. కాకుంటే బైరవ కోన వెళ్ళడానికి వెహికల్స్ వెళ్ళడానికి బాగా యాక్సెస్ ఉంది, కానీ ఎక్కడైతే యాక్సెస్ లేదు. ఒక బైక్ మాత్రమే రాగలదు, అది మంచిగా ఉండాలి బైకు. పంచర్లు అయినా పెట్రోల్ అయిపోయినా ఇబ్బంది మీకు. ఇంక నడుచుకుంటా పోవాలి పెద్దిరెడ్డిపల్లి దాకా. కానీ మీకు రోడ్డు చూపించాను ఎలా ఉందో. పోదామంట పైకి. మేము చెప్పులు అయితే తిప్పేస్తున్నాం, పైకి పోతున్నాం కాబట్టి దేవుడి కాడికి. పవిత్రమైన ప్రదేశాల్లో చెప్పులతో నడవరాదు. కింద నుంచి మెట్లు అయితే కట్టుండ్రు. ఇవంతా ప్లేట్స్ అనమాట, రాళ్ళు.
అయ్యి
చేపలు అయితే విచ్చలు విడిగా ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి. ముందు మనం అక్కడికి వెళ్ళేసి చూసొద్దాం అంతా పైకి.
అదే నాకు అర్థం.
అక్కడ శివలింగం ఉంది చూడండి, దగ్గర పోయి చూద్దాం. పైనుంచి నీళ్ళు పడతా ఉన్నాయి, అక్కడి నుంచి పైకి పోదాం ముందు వీడియోలో. ఈ వీడియోలో అయితే కుదరదు. అక్కడి నుంచి తీసాను వీడియో నేను. ఇక్కడ రెండు మాడి చెట్లు ఉన్నాయి, రెండేమి అన్ని మాడి చెట్లే.
ఇది ఒక మరో బైరవ కొండ అని చెప్పొచ్చు. దీని పేరు ఊటలదుర్గం. ఇక్కడ శివరాత్రికి అయితే చేస్తుంటారు కార్యక్రమాలు. ఇక్కడ పైనుంచి వ్యూ చూడండి, శివలింగాలు. ఒక పది మీటర్ల పైకి వచ్చినాం, ఇంకో పది మీటర్ల పైకి పోతున్నాం. కరెంటు కూడా ఉంది ఇక్కడ. ఈ లోపల కూడా గుహలు ఉన్నాయి, అంటే సొరంగ మార్గాలు. ఇదనమాట మెయిన్ లాస్ట్. ఇంకా ఈ పైకి వెళ్ళలేరు, ఈ పైకి వెళ్ళలేరు. ఇక్కడైతే శివుడిది పెద్ద లింగం ఉంది.
అడ్వెంచర్ చేయొచ్చు గోల్డ్ లోపల
ఊరే అయ్యా, ఇది సామాన్యమైంది కాదు, లోపల కూడా గుహలు ఉన్నాయి. గుహల్లోకి మేము ఎప్పుడు పోలేదు, కానీ పోతాం మీకోసం. అందుకే మన ఛానల్ని ప్రోత్సహించండి, ఎంకరేజ్ చేయండి. ఇక్కడి నుంచి అయితే నీట్గా చూపించుకుంటా పోతా. ఫస్ట్ ఇక్కడ హోమం చేసేదానికి
ఏంది కానీ
శివుడు. ఇక్కడ మన శివరాత్రికి ఇదంతా డిజైన్ చేస్తుండ్రు, అందరూ చూడాలి కాబట్టి ఇలా చూపిస్తున్నాను శివయ్యని. ఈ పెద్ద పెద్ద చెట్లు చాలా రోజుల నుంచి ఉంది, చాలా ప్రాచీనమైనది.
అలా చూస్తాను.
ఇంక ఇదనమాట లాస్ట్. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అనమాట కిందకి. ఇక్కడ శివుడు ఉండవు, శివుని ముందు నంది. ఇక ఎక్కడ చూసినా సొరంగ మార్గాలు ఉన్నాయి లోపలికి. ఇక్కడ ఒకటి ఉంది చూడండి లోపలికి. ఇంకెక్కడి నుంచి చూసుకుంటూ పోదాం. ఇది పెద్ద బండ అనమాట. ఈ కొండలో నుంచి ఆ బైరవ కొండ కూడా నాకు తెలిసి దోవలు అయితే ఉంటాయి. ఇక్కడ దాకా ఎక్కి చూద్దాం. చూడండి లోపలికి ఎలా ఉందో. లోపలంతా చీకటి, లోపలికి దోవ అవుతుంది. ఇది ఎంతవరకు పోద్దో తెలీదు. మనమైతే ఇంతవరకు వచ్చి చూపిస్తున్నాం.
లైట్ వేసానా?
లైట్ మొబైల్ లైట్ కూడా అంత పనిచేయదు అనుకుంటా.
అబ్బే
లోపలికి ఉంది అట్లే దోవ రైట్ సైడ్కి.
ఇక్కడ బయట
ప్రాచీన కాలిబాటలు ఇవన్నీ ఇక్కడి నుంచి వేరే షార్ట్ కట్లు అనమాట ఇవి. లోపలికి పవర్ కూడా లాగి ఉండరు, కరెంటు కూడా ఉంది చూడండి వైరు. ఇది ఎంత దూరం ఉంటుందో తెలియదు. ఇంతవరకు అయితే మేము చూపిస్తున్నాం.
కొంచెం ముందుకెళ్ళబ్బా, అక్కడ ఎంత పడుతుంది?
కింద చూడక చిట్టు పావులు గివులు ఉంటాయి.
అందుకే అంత లైట్లు వేస్తున్నా.
ఆ దాకైతే మేము పోవాలనుకుంటున్నాం.
ఇంతవరకు అయితే వచ్చి చూడగలను, చూ చూపించాను నేను. ఇంకా అవతలకి నెక్స్ట్ వీడియోలో చూద్దాం అంతా. ఇప్పుడు బయటకు వెళ్ళి చూద్దాం. ఇంక ఈ గుహ అయితే చూపించిన, ఇది చూపించిన. ఇప్పుడు ఇక్కడ చూద్దాం. ఇక్కడంతా హోమగుండాలు ఉన్నాయి. ఈ పవర్ యాక్సెస్ ఎక్కడి నుంచి లాగుంటారు ఇల్లు? పెదిరెడ్డిపల్లి నుంచి వచ్చి ఉంటుంది నాకు తెలిసి. ఇక్కడ చూడొచ్చు ఇంకో శివలింగం.
జస్ట్ నార్మల్గా ఉంది.
పైన రెండు శివంగ శివలింగాలు ఉన్నాయి, చూపించిన. ఇప్పుడు కిందకి పోదాం. పా చూడట్టుందో
చేపలు
ఇక్కడ ఉంది. ప్రతి శివలింగం ఆడ హోమగుండం అవుతుంది. ఇక్కడేమో గేటు క్లోజ్ చేసి ఉండరు. నాకు తెలిసి ఇదే ఇది ఒక ద్వారం, ఇదేంది ఇది ఒక గుహ అనుకుంటా. అంటే ఇది ఒక సొరంగం, వేరే చోటుకి ప్లేస్ అనుకుంటా పోయేకి, అందుకే ఇక్కడ క్లోజ్ చేసి ఉండరు. ఇక్కడ ఒక శివలింగం ఉంది. లోపల కూడా దోవ ఉంది పోవడానికి. ఇక్కడ ఒక శివలింగం. ఆ కింద కొన్ని మెట్లు అక్కడ దాకా, అక్కడి నుంచి వచ్చిన మెట్లు అట్లా పైకి ఇట్లా కిందకి. నాకు తెలిసి పురాతన కాలంలో చేసిన శివలింగాలే. అంటే బైరవ కోన ఆ టైంలో ఏర్పాటు చేసినాం అనుకుంటా. నీళ్ళ కాడికైతే పోదాం. పెద్ద చేప ఉంచింటూ ఎంతలా అవుతుంది
అయ్యో చేపలు చాలా ఉన్నాయి.
చేపలే చిత్తు చిత్తు ఉన్నాయి. అంతా ఊట కారుతా ఉంది ఇక్కడ. ఇక్కడికైతే వచ్చేసినాం. ఇంకా నీళ్ళు పడే కాడికి. నీళ్ళు చూడండి ఎలా పడుతున్నాయో. చేపలు చూడండి అన్నీ నల్లగా ఉండే, అయితే చిక్కు ఎక్కువ ఉండే చేపలు అన్నీ పక్కలే.
ఇక్కడ ఒక శివలింగం ఉంది. ఇక్కడైతే ఊట కారుతా ఉంది శివలింగం శివుని పైన. వినాయకుడు ఉండవు, శివుని పక్కన ఊట జరుగుతుంది. ఇదంతా తొలిచి శివలింగాన్ని పెట్టిండ్రు ఇక్కడ. ఇక్కడి నుంచి అయితే నీళ్లు పారుతున్నాయి చూడండి.
నిన్న నిన్నుండి
చేపలు చూడండి, ఊరే ఇవన్నీ ఊరోళ్ళు పట్టుకో చూడు చింటూ, ఆడ చేయి పెడితే చిక్కు చింటూ.
దొరుకుతుంది.
అన్ని పక్కిలే కానీ నల్లగా ఉండే ఇవన్నీ. మామూలు ఏదో చోట నల్ల తెల్లగా ఉంటాయి. ఇలాంటి ప్రదేశాన్ని మీరు ఎప్పుడు చూసుండ్రు. భైరవకోన చూసుంటారు, సిద్ధేశ్వరం చూసుంటారు. ఒక్క చేపనన్నా పట్టుకుందాం ట్రై చేస్తుండా.
వస్తా నాకు లేదు
అసలు చిక్కటం లేదు చింటూ, చేతు తగులుతుండే కానీ చిక్కటం లేదు.
తగులుతున్నాయా?
అగో తగులుతా, ఇగో చేపలు చూడండి, గుంపు గుంపుగా ఉండే కానీ ఒక్కటి కూడా చిక్కటం లేదు చేతితో పట్టుకుంటే. నువ్వు పట్టుకొని ట్రై చేయి,
నాకు అది అర్థం
చూడు చూడు, పట్టుకో పట్టుకో.
తగులుతున్నాయి అన్న గిరిగిరిగా.
ఇంకా ఇక్కడ చాలా లోతు ఉండేటుంది చింటూ, ఇక్కడ లోతు ఉండేటట్టు ఉంది ఎక్కువ. ఆ రాయి పైన మర్రి చెట్టు ఉంది. చేపలు అయితే కళ్ళ ముందు కుప్పలు కుప్పలు పోతున్నాయి కానీ వాటిని పట్టుకోలేకున్నాం.
ఇదిగో ఇట్లా లాగు, ఇట్లా బండ మీద లాగు. ఇది ఇది ఒకటి వచ్చింది, ఇది ఒకటి వచ్చింది. పక్కేనా?
పక్కలు ఇవన్నీ నల్లగా ఉన్నాయి అంతే.
పక్కలు పెద్దవా?
పెద్ద అవుతున్నాయి, పెద్ద తిరుగుతున్నాయి అయ్యే కదా.
అంతేనా? అంతగా కావా?
ఇంకా అవుతాయి. ఇక ఒకదాని అయితే పట్టుకున్నాం, కింద వదిలేస్తున్నా.
చుట్టుపక్కల వచ్చినట్టు వస్తుంది అన్న.
గాయస్, ఇంత దూరం అయితే వచ్చి మీకు ఈ ప్లేస్ అయితే చూపించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ప్రదేశాలు మీ చుట్టుపక్కల ఉంటే కామెంట్ చేయండి, మేము వచ్చి అక్కడికి చూస్తాము. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, ఇంత చేపలు కూడా ఇక్కడ పట్టుకుంటారో లేదో తెలియదు.